హలో అండి, ఈ వీడియోలో మరో వెకేషన్కి వెళ్తున్నాం మేము. ఇది కూడా డివోషనల్ డే. దర్గాకి వెళ్తున్నాం, Nizampatnam. Family vacation, family tour దర్గా కోసం. ఈ జనవరిలో మాకు ఈ ఇయర్ చాలా అకేషన్స్ వచ్చాయండి డివోషనల్వి. సో మేమందరం దర్గా గంధం కోసం వెళ్తున్నాం. ఈ గంధం స్పెషల్ ఏంటంటే, ఈ గంధంని చేసేది మా ఫ్యామిలీ వాళ్ళమే, మేమే మా అత్తమ్మ వాళ్ళ నుంచి చేస్తాం. సో ఆటోలు అయితే బయలుదేరారు గ్యాస్ పట్టించుకొని. మా పిల్లలైతే ఫుల్ ఎక్సైట్మెంట్. ఎవ్రీ ఇయర్ జనవరి 29కి నిజాంపట్నంలో దర్గా ఉందండి మాది. ఆ దర్గాకి గంధం చేస్తాము. రూట్ అయితే చూడండి, పల్లెటూరుకి వెళ్తున్నాం మేము. ఈ రూట్ అయితే నైట్ టైం వెళ్తే హారర్గా ఉంటుంది బాబోయ్. డే టైమే అసలు ఒక్క వెహికల్ కూడా లేదు, ఎక్కడో ఒకటి రెండు వస్తున్నాయి అంతే. ఇంకా నైట్ టైం హారర్ మూవీస్ తీయాలనుకునే వాళ్ళకి ఇది మంచి లొకేషన్ అండి. చూడండి అసలు ఎంత హారర్గా ఉందో. నైట్ టైం చేసాం జర్నీ మేము, అబ్బో భయం వేసింది. ఒక్కళ్ళు కూడా ఆటో వెనక్కి తిరిగి చూడలేదు. దర్గాకైతే వచ్చేసామండి. 3 అవర్స్ జర్నీ విజయవాడ నుంచి. అంటే ఆటో కదా, మధ్యలో ఆపుకుంటూ అవి ఇవి షాపింగ్ చేసుకుంటూ వెళ్ళాం సరదాగా. సో ఇది దర్గా. ఇక్కడ 2 దర్బార్లు ఉంటాయండి, 2 దర్గాలు ఉంటాయి. ఒకటి జైనులుద్దీన్ బాబాది, ఒకటి ఖాసింపీర్ బాబాది. ఇవాళ గంధం జరుగుతుంది ఖాసింపీర్ బాబా దర్గాకి. ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా దర్గా, నైట్ డెకరేషన్ చేసిన తర్వాత చూడండి వావ్ అంటారు. దర్గా చుట్టుపక్కల అవుట్స్కట్స్, అంటే దర్గా పక్కన ఆ అత్తమ్మ వాళ్ళు పెద్దవాళ్ళందరూ మీటింగ్ చేసుకుంటున్నారు. ఒకవైపు ఏమో వంట చేస్తున్నారు, సాయంత్రం వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టాలి కదా. అది మటన్ కర్రీ, పలావ్, ఖలియా, బాజీ, అదే గోంగూర అవన్నీ కామన్. మా బిర్యానీస్ అంటే సేమ్ రొటీన్స్ ఉంటాయి, వెరైటీస్ ఏం ఉండవండి. అందుకనే నాకు పప్పు దప్పలం ఫంక్షన్కి వెళ్ళాలని ఎప్పటి నుంచో కోరిక. నా సబ్స్క్రైబర్స్లో, నా వ్యూవర్స్లో ఎవరైనా పెద్ద పప్పు దప్పలం ఫంక్షన్ చెప్తే నాకు ఇన్వైట్ చేయండి ఫ్రెండ్స్, నేను వచ్చేస్తాను ఫంక్షన్కి. బిర్యానీస్ ఎప్పుడు తిని బోర్ కొట్టింది అందుకని. <laughs> సో ఈవినింగ్ అయింది, చూసారు కదా, అందరూ గంధం చూడ్డానికి వచ్చేసారు. ఇందాక దర్గా ఎలా బోసిగా ఉంది, ఇప్పుడు చూడండి లైటింగ్ పెట్టి ఇంకా ఇంకా కలర్ఫుల్గా చేస్తారు. ఆ దర్బార్ మీద మొక్కున్న వాళ్ళు క్లాత్స్ వేస్తారు, బెడ్షీట్స్ లాంటివి కప్పుతామని మొక్కుకున్న వాళ్ళు అవి కప్పుతారు. పూలతో డెకరేషన్ చేస్తాము అని మొక్కుకున్న వాళ్ళు పూలతో డెకరేషన్ చేస్తారు. ఇలా చేస్తారు. ఈ గంధంకి ఇది పక్కన ఇంకో దర్బార్ ఉంది అన్నాను కదా, ఇది జైనులుద్దీన్ బాబా దర్బార్. ఇది ఈయన గంధం కూడా ఒక 20 డేస్ బిఫోర్ జరిగింది. మేము ఈ గంధంకి మేమే దగ్గరుండి చేస్తాము కాసింపీర్ బాబా దర్గాది. అందుకని చెప్పి మేము జైనులుద్దీన్ బాబా దర్గా గంధంకి రాలేకపోయాము. ఇలా గంధం బిందెని నెత్తి మీద పెట్టుకొని దర్బార్ చుట్టూ ఒక 5 టైమ్స్ 7 టైమ్స్ అలా కౌంట్ ఉంటుంది కదా ఆడ్ నెంబర్తో, అలా కౌంట్ చేసి తిరుగుతారండి. తిరిగిన తర్వాత ఈ గంధంని అక్కడ లోపల దర్బార్ ఉంది కదా దానికి అప్లై చేస్తారు. ఈ గంధం మోసుకొని తిరుగుతుంది మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మా అన్నయ్య. సో మొక్కుకున్న వాళ్ళు ఇలా గంధం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇలా 5 టైమ్స్ లేదా 7 టైమ్స్ ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇప్పుడు లోపలికి వచ్చి ఈ విధంగా డెకరేషన్ చేస్తారు. మొక్కుకున్న వాళ్ళు ఇలా దుప్పటి కప్పుతారు దర్గా మీద అని చెప్పాం కదా, చాదర్ అంటాం మేము. మొక్కు ఉన్న వాళ్ళు ఇలా చాదర్, వాళ్ళ కోరికలు ఏమైనా నెరవేరితే ఇలా చాదర్ కప్పుకుంటాము అని చెప్పి మొక్కుకుంటారు. సో అలా మొక్కుకున్న వాళ్ళు కుట్టించి తీసుకొచ్చి ఈ గంధం టైంకి వేస్తారనమాట. ఇలా ఎంతమంది అయినా వాళ్ళ కోరికలు మొక్కుకున్నవి తీరితే ఇలా చేసుకుంటామని చెప్పుకొని వేసుకుంటారు. నెక్స్ట్ ఇంకా వేరే ఆయన అయితే ఆయన పూలతో చేయించారండి దుప్పటి అనేది. ఇలా మేము మామూలుగా దుప్పటి వేస్తామని కోరుకున్న వాళ్ళు ఇలా క్లాత్తో వేస్తారు. పూలతో చేయించిన దుప్పటి వేసుకుంటామని కోరుకున్న వాళ్ళు పూల దుప్పటి వేస్తారు. సో మామూలు దుప్పటి మీద ఇలా మేము అల్లిన పూలతో ఇలా డెకరేషన్ చేసుకున్నాం. ఇలా పూలతో డెకరేషన్ చేసింది కాకుండా సింగరాయకొండ నుంచి ఒకళ్ళు వాళ్ళ కోరిక అయిందని చెప్పి, వాళ్ళ మొక్కు నెరవేరిందని చెప్పి ఇలా కంప్లీట్గా పూలతోనే ఒక బెడ్షీట్ లాగా రెడీ చేయించారండి. కావలి సింగరాయకొండ అటువైపు ఇలా అల్లే వాళ్ళు చాలా బాగా అల్లుతారండి. మా పెళ్ళిళ్ళకి సేరాని కడతాం కదా, అలాంటివి కూడా అటువైపు చాలా బాగా అల్లుతారు. సో సింగరాయకొండ నుంచి అల్లించుకొని ఈ దుప్పటిని తీసుకొచ్చారు. మా పిల్లలైతే రిమైనింగ్ పూలు ఉంటాయి కదా, పూలు సమర్పిస్తున్నారు. ఇలా మొత్తం రెడీ అయిన తర్వాత, ఇప్పుడే అవ్వలేదండి, మళ్ళీ దీని మీద గంధంతో ప్రింట్స్ వేస్తారు. మగపిల్లలు వేస్తారు, ఆడవాళ్ళు వేయరు. ఇలా గంధం మా మామయ్య గారు గంధం ఇస్తున్నారు కదా, ఇందాక బిందె పెట్టుకొని తిరిగాం కదా ఆ గంధం అది. సో ఆ గంధంని మగవాళ్ళందరూ చేతిలో వేసుకొని థమ్స్కి, మా పిల్లలు ఇలా వేస్తున్నారు చూసారా థంబ్ ప్రింట్స్, అలా దర్బార్ మొత్తం థంబ్ ప్రింట్స్ వేస్తాం ఫ్రెండ్స్. ఇది ఒక ట్రెడిషన్ లాగా. ఇలా థంబ్ ప్రింట్స్ వేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. మా చిన్నవాడు అయ్యో ఎంత ఎనర్జీగా వేస్తున్నాడు చూడండి.
సో ఇలా ఆయన గురించి భజనలు అయితే పాడుతూ ఉంటారు. ఒకవైపు భజన చేస్తూ ఉంటారు, మరోవైపు డెకరేషన్ అనేది చేస్తూ ఉంటారు. సో ప్రార్థన అయితే అయిపోయిందండి. అందరూ భోజనాలు చేస్తున్నారు. మేమైతే భోజనాలు అయిపోయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము ఇక్కడ సరదాగా కూర్చున్నాం. ఇంకా నైట్ 11:30 అయింది. ఆ టైంకి మేము చలిమంట కాచుకుంటున్నాం. ఇక్కడ దర్బార్ దగ్గరే ఇంకా నైట్ స్టే, ఇవాళ నైట్ మొత్తం పడుకోవడం మొత్తం. సో దర్బార్ అయితే ఇందాక అంతమంది మనుషులతో కిటకిటకిటమని ఉంది కదా, ఇప్పుడు చూడండి బోసిగా అయిపోయింది. అంటే నైట్ 12 అయిపోయింది ఆల్మోస్ట్. ఈ టైంకి ఎవరుంటారు చెప్పండి. ఇంకా మేము మా పిల్లలైతే బెడ్స్ రెడీ అయిపోయాయి, మెష్ కట్టుకొని అందరూ పడుకున్నారు. మా పిల్లలు మామూలు ఎగ్జైట్మెంట్ కాదు. అంటే ఎప్పుడు చిన్నప్పుడు వచ్చేవాళ్ళం కదా, వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళకి కొంచెం ఊహ తెలుస్తుంది కదా, అందుకని వాళ్ళు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడైతే చలిమంట కాచుకొని కూర్చుంటున్నారు పొయ్యి దగ్గర, చలికి చలి ఎక్కువైపోయి. సో మేము కూడా చలిమంట కాచుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటున్నాం. నైట్ 12:30 అయిపోయింది ఆల్మోస్ట్. ఈ నైట్ మొత్తం పడుకోము, మ్యాక్సిమం మేల్కొనే ఉంటాము. 1:32 అయిందండి మేము పడుకునేసరికి. 2 o'clock వరకు కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ అంత్యాక్షరి అని అలా సరదాగా ఫ్యామిలీ అందరూ కలిసాం కదా, సరదాగా గడుపుకున్నాం. ఇలా మొత్తం అయిన తర్వాత మేము కూడా వెళ్ళి ఇంకా 2, 2:30 అయింది ఆ టైంకి ఇంకా పడుకున్నాం. ఒక 2 అవర్స్ అన్నా పడుకోవాలి అని చెప్పి. సో 2 అవర్స్ తర్వాత మార్నింగ్ అయిపోయింది. అందరూ పిల్లలైతే మాకన్నా ముందు లేస్తారండి. స్కూల్స్ ఉన్నప్పుడైతే వాళ్ళని లేపి లేపి చచ్చిపోవాలి మేము. స్కూల్ లేదు ఇలా వెకేషన్కి వచ్చారంటే కోడి కూరన ముందు లేస్తారు వీళ్ళు. పల్లెటూరు కదా ఫ్రెండ్స్, అర్లీ మార్నింగ్ అయితే మంచు ఫుల్గా పడుతుంది. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కళ్ళం లేస్తున్నాం. చలికి అయితే దుప్పట్లు కప్పుకొని కూర్చున్నాం అందరం, లేచి కూడా బయటికి రాకుండా. సో ఇంకా లేచి త్వరగా ప్యాకప్ మొత్తం చేసేసుకొని బీచ్కి వెళ్ళాలని ఎగ్జైట్మెంట్ మాది. హార్బర్ కని దర్గా కూడా ఒకసారి చూపిస్తాను మీకు. నైట్ టైం చూపించాను కదా, అలాగా డే టైం కూడా. ఇంకా మొత్తం బయటకు వచ్చి చలి కాచుకుంటున్నాం మళ్ళీ. మా వారు చూడండి పాపం నైట్ జర్నీ చేసి వచ్చేసారు లేట్గా, అందుకని నైట్ లేరు. నైట్ నేను వచ్చేసరికి 3 అయింది ఎర్లీ మార్నింగ్. ఇంకా మార్నింగ్ మొత్తం బ్రష్ చేసేసి మా పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నారు. ఈ ఎవ్రీ ఇయర్ 29th 30కి హోటల్స్ వాళ్ళు పండగ చేసుకుంటారండి. మా వాళ్ళందరూ బయట నుంచే తెచ్చుకుంటాం కదా టిఫిన్స్. ఆ రోజైతే అందరూ పండగ చేసుకుంటారు హోటల్ వాళ్ళు. ఇంతమంది కంటే వాళ్ళకి ఫుల్ వ్యాపారం జరిగిద్ది కదా, అందుకని బ్యాచెస్ బ్యాచెస్గా ఎవరికి కావాల్సింది వాళ్ళు తెచ్చుకొని తింటున్నారు. ఇంకా మేము కూడా మార్నింగ్ అయింది కదా, కొంచెం ఏదైనా స్వీట్స్ తీసుకొచ్చి దర్బార్ దగ్గర ప్రార్థన చేయించుకొని ఇంకా వెకేట్ చేద్దామని చెప్పి ప్రార్థన చేస్తున్నాం. మా అత్తమ్మ కూర్చొని ఉన్నారు చూడండి, ఆవిడే ప్రార్థన చేసేది మేము తెప్పించిన స్వీట్స్. సో అందరం రెడీ అవుతున్నాం, బీచ్కి స్టార్ట్ అవుతున్నాం. Pack up pack up pack up. పిల్లలతో పాటు మేము కూడా ఎగ్జైట్మెంట్గా ఉన్నాం. మొత్తం రెడీ అయి కూర్చున్నాం. ఆటో రావడమే లేటు. ఆటో రాగానే మా వారైతే టైర్డ్ అయిపోయి పడుకుంటున్నారు ఆటో వచ్చే వరకు. సో మొత్తం లగేజ్ అయితే పెట్టేశాం. ఇంకా <laughs> మా అన్నయ్య చూడండి వీడియో తీస్తున్నానని చెప్పి. ఎవరి పనుల్లో వాళ్ళు, పిల్లల ఎగ్జైట్మెంట్ పిల్లలది, పెద్దవాళ్ళ పనులు పెద్దవాళ్ళయి. మా చెల్లి చూడండి దర్గా నుంచి వెళ్తున్నాం కదా, పిల్లలు ఆకలి అంటారని ముందే పెట్టేస్తుంది. ఇలా మొత్తం ఇంకా స్టార్ట్ అవుతున్నామండి. పిల్లలకి అన్నం పెట్టడం అయిపోయిన తర్వాత హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంకా ఆటోలు స్టార్ట్ అవుతున్నాయి. నేను ఈసారి బండి మీద వెళ్తున్నాను, ఆటోలో కాకుండా. మా వారు వచ్చారు కదా, అందుకని బండి మీద వెళ్తూ వీడియో తీసుకుంటున్నాను. సో ఇది హార్బర్కి వెళ్ళే రూట్ అండ్ బీచ్కి వెళ్ళే రూట్ కూడా. ముందు వెళ్తున్నాయి ఆటోలు, మేము వెనక నుంచి వీడియో తీసుకొని వస్తున్నాం. రోడ్డు మీద చూసారు కదా, హార్బర్కి దగ్గరలో వచ్చేసామండి. ఎండు చేపల్ని, సీ ఫుడ్ని ఎండు చేపలు ఎలా చేస్తారో ఇలా రోడ్డు మీద పెట్టి ఆరవేస్తున్నారు. అబ్బో కంపు మామూలుగా లేదు. తినేటప్పుడు స్మెల్ అనిపించదు. ఇక్కడంతా బల్క్గా ఎండబడుతుంటే రోడ్డు మొత్తం మామూలు స్మెల్ కాదు, ముక్కులు పగిలిపోయాయి. సో మేమైతే బీచ్కి వచ్చేసాం. ఈ నిజాంపట్నం బీచ్ రోడ్డు నుంచి ఒక 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి ఇసుకలో. ఇలా వెళ్తున్నాం కదా నెమ్మదిగా. మా బండి అయితే మధ్యలో స్ట్రక్ అయిపోయింది, ఇంకా అందుకని నేను దిగి వాక్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ వచ్చాను. మా వారు నా కోసం ముందు వెయిట్ చేస్తున్నారు చూడండి. కొంచెం దూరమే, ఎక్కువ స్ట్రక్ అయిపోయింది, ఇసుక కదా అందుకని. మళ్ళీ నార్మల్గా వచ్చేసాము ముందుకి. ఇక్కడ రోడ్డులో బీచ్లో రోడ్డు వేస్తున్నారంటండి. అదండి మొత్తం మెటీరియల్ మొత్తం అది. బీచ్లో 1-2 కిలోమీటర్స్ వరకు లోపలికి రోడ్డు వేస్తున్నారంట. అది చూద్దామని వచ్చాం. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా ఇంత వేసి లేదు, కొంచెం కొంచెంగా ఉంది. ఇప్పుడు కొంచెం ఎక్కువ వేశారు. సో మీకు చూపిస్తున్నాను చూడండి. బైక్ వెళ్ళే ఛాన్స్ ఉంటే లోపల వరకు వెళ్ళి చూపించేదాన్ని ఫ్రెండ్స్, కానీ బైక్ అంత దూరం వెళ్లకుండా ఇక్కడ రాళ్ళు అడ్డు పెట్టేశారు. సో అంత దూరం వెళ్ళి చూపించలేకపోయాను. బీచ్లోకేసే వచ్చేసాము.
మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అసలు బీచ్లో. ఇక్కడ కూడా మచిలీపట్నం బీచ్ లాగా మట్టి కొంచెం నల్లగా వస్తుంది. బాపట్ల బీచ్ అయితే బాగుంటుంది కదా సూర్యలంకది, అక్కడైతే ఇలా నల్ల మట్టి ఉండదు. సో పిల్లలు వాటర్ చూసిన తర్వాత ఇంకా ఆగుతారా? నల్ల మట్టి లేదు, ఎర్ర మట్టి లేదు, అందరూ వెళ్ళి దూకేశారు. ఫస్ట్ అయితే మా బ్యాచ్ అందరూ ఇక్కడ నుంచొని పిల్లల్ని చూసుకుంటున్నాం. ఓ వీళ్ళ థ్రిల్ మామూలుగా లేదు అసలు, ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు. అఫ్కోర్స్ మేము కూడా ఎంజాయ్ చేసాం. ఇలా సరదాగా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తున్నారు కదా అని చెప్పి మా వాళ్ళందరూ ఇక్కడ పిల్లల్ని చూసుకుంటున్నారు. నేనైతే హార్బర్కి వెళ్ళాను. అక్కడ హార్బర్ ఎలా ఉంటుందో మీకు చూపిద్దాం, నిజాంపట్నం హార్బర్ అని. సో వీళ్ళందరూ ఇక్కడ పిల్లల్ని చూసుకుంటున్నారు కదా అని మా వారు చూడండి షూ పాడైపోతాయని <laughs> చేతిలో పట్టుకొని నడుస్తున్నారు వాటర్లో. ఎవరి గోల వారిది అనుకోండి, కానీ ఫ్యామిలీ మొత్తం ఇలా ఎవ్రీ ఇయర్ వెళ్తామండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఇంకా ఇక్కడ అయిపోయింది ఫ్రెండ్స్. బీచ్ నుంచి నేను బాయ్ బాయ్ చెప్పేశాను. వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నారు. కొంతమంది ఫోన్లు మాట్లాడుకుంటున్నారు, కొంతమంది పిల్లల్ని చూసుకుంటున్నారు, కొంతమంది ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది. నేను మాత్రం వీడియో తీసుకోవడమే సరిపోయింది ప్రతి చోట. అఫ్ కోర్స్ నేను కూడా ఎంజాయ్ చేశానులేండి. ఇప్పుడైతే హార్బర్ చూపిస్తాను మీకు. ఇది హార్బర్ స్టార్టింగ్లో అండి. చిన్న చిన్న బోట్స్ ఫిషింగ్కి వెళ్తారు కదా, ఆ బోట్స్ ఇవి ఫిషింగ్కి వెళ్ళేవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది హార్బర్. ఇక్కడైతే ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్స్ కూడా జరుగుతాయండి. నాన్ వెజ్ అదే ఫిషెస్ ఐస్ క్యూబ్స్లో పెట్టి బాక్సులు బాక్సులు పంపిస్తారు. అక్కడ ఇందాక రోడ్డు వేస్తున్నా మనం చెప్పి చూపించాను కదా బీచ్లో, అది కంటిన్యూషన్ అండి. ఆ కంటిన్యూషన్ కోసమని ఇక్కడ ఏదో వర్క్ జరుగుతుంది. ఫిష్లు ప్యాక్ చేయడానికి ఐస్ని అయితే క్రష్ చేస్తున్నారండి. మిషన్ పెద్ద ఐస్ గడ్డ మిషన్లో వేస్తే క్రష్ అయ్యి ఇలా వస్తుంది చూడండి. ఇది ప్యాకింగ్ కోసం. నెక్స్ట్ ఇది మొత్తం హార్బర్ అండి. పెద్ద పెద్ద షిప్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ మొత్తం లైన్గా నించోబెట్టేశారు. ఫిష్లు ప్యాకింగ్ చేసుకొని వీటిల్లో పెట్టి ట్రాన్స్పోర్ట్కి వేస్తారు. మొత్తం అవే సీ ఫుడ్, అన్ని రకాల సీ ఫుడ్ దొరికిద్ది ఇక్కడైతే. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ హౌస్ అండి. ప్రతి బీచ్ దగ్గర లైట్ హౌస్ ఉంటుంది కదా, అలా నిజాంపట్నం బీచ్ లైట్ హౌస్ ఇది దగ్గర. అంతేనండి. ఇంకా ఈ బీచ్, ఈ లైట్ హౌస్ నుంచి ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాం. ఈ ఇయర్కి కూడా చాలా జ్ఞాపకాలు, చాలా మెమోరీస్ సేవ్ చేసుకొని బ్యాక్ టు హోమ్ ఎవరిళ్ళకి వాళ్ళు వచ్చేసాం. మేము ఎంజాయ్ చేసింది మొత్తం ఈ వీడియోలో పెట్టాను, మీరు చూసి ఎంజాయ్ చేసేయండి. Bye bye.